హాయ్ హలో నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు అయితే ఒక స్నాక్ recipe తో మేము ముందుకు వచ్చేసానండి. అది కూడా healthy and tasty carrot bajji. ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంది కదా carrot bajji. అందరూ నార్మల్గా ఆలు bajji, మిర్చి bajji వేసుకుంటారు. నేను డిఫరెంట్గా carrot bajji ట్రై చేశానండి. చాలా చూసారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మా పిల్లలు అయితే సూపర్ టేస్టీగా ఉందన్నారు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, నేను 2 క్యారెట్స్ తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేను స్ట్రైట్గా బార్గా కట్ చేసుకున్నాను. నేను కొత్తగా డిఫరెంట్గా ఉండదని ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. అందుకే మీతో షేర్ చేసుకుందామని చేశాను అనమాట ఈ వీడియో. క్యారెట్ మామూలుగా తినాలన్న పిల్లలు తినరు కదా, ఇలా ఒకసారి చేసి ఇవ్వండి, పిల్లలు అస్సలు వదిలిపెట్టరు. మా పిల్లలైతే అసలు వదిలిపెట్టకుండా తిన్నారనమాట. చాలా టేస్టీగా వచ్చినాయి అనమాట క్యారెట్స్ bajji. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, నేను స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు సర్కిల్ అయినా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ టైప్లో కట్ చేశాను మొత్తం. ఇలా కట్ చేసుకున్న తర్వాత చాలా ఈజీ కదండి bajji చేయటం అంటే. ఏముంది, 5 మినిట్స్లో చక్కగా చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. పిల్లలు స్కూల్ నుంచి వస్తున్నారు అనగానే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకున్నాను, దానిలోకి శనగపిండి 4 స్పూన్స్ వేసుకుంటున్నానండి నేను. మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. చూసారు కదా, నేను 4 స్పూన్స్ వేసుకున్నాను శనగపిండి. దానిలోకి బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి, కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు దాన్ని ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత చూసారు కదా, శుభ్రంగా అంతా ఉప్పు కారం అన్నీ కలిసేలాగా తిప్పుకోవాలి. నెక్స్ట్ వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, bajji కి ఎలా కలుపుకోవాలో తెలుసు కదా, అలా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. అంతేనండి, bajji బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, దీని మీద ప్లేట్ వేసుకుని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని నేను ఒక చిన్న బాండి పెట్టుకున్నాను. దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
అలానే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కూడా ఎక్కువ కాకూడదు, మీడియంగా చూసుకోండి. చూసారు కదా, ఇప్పుడు క్యారెట్ ముక్క తీసుకొని అలా డిప్ చేసుకొని వేసుకోవటమే. చాలా ఈజీగా అయిపోయింది చూసారు కదా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. క్యారెట్ పిల్లలకి కూడా చాలా హెల్దీ కదండి, చక్కగా ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు పిల్లలు కూడా. చూసారు కదా, carrot bajji అయితే రెడీ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోండి, అప్పుడైతే చక్కగా లోపలిది కూడా క్యారెట్ కూడా ఉడికిపోతుంది. మీరు ముక్కలు కట్ చేసుకునేటప్పుడు కూడా సన్నగా కట్ చేసుకోండి, కొంచెం లావుగా అయితే ముక్క అనేది ఉడకదు కదా, కొంచెం పలుచగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు కూడా, ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి. చూసారు కదా, నోరు ఊరిపోతుంది అసలు. Easy and tasty and healthy carrot bajji అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది కదా, చూస్తుంటేనే భలే ఉన్నాయన్నమాట. తినటానికి కూడా అలానే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయండి. అలానే మీకు ఇలాంటివి ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, వేడి వేడిగా carrot bajji అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి, 5 మినిట్స్లో అయిపోతుందండి, చక్కగా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పెడితే చక్కగా ఆనందంగా తినేస్తారనమాట పిల్లలు కూడా. ఓకేనా friends, thanks for watching this video. Thank you so much.